సరే చిత్తము కదా.
ఎలాంటి అబద్ధాలు ఆడకూడదు.
ఆహా
ఎవరొచ్చినా అడిగింది లేదనుకుంటా దాన ధర్మం చేయండి నీ వంతు.
సరే చిత్తము కదా ప్రభు.
సత్యామందున ప్రాయత్తము చేయుచు ఉండర జనమును సత్యామందున ప్రాయత్తము చేయుచు ఉండర జనమును సత్యామందున.
న్యాయత్వము చేయుట ఉండర జనములు సత్యమందున.
అని వాడ వాడ వీధి వీధుల హరిశ్చంద్ర మహారాజు అడిగినది లేదనుకుంటా దానం చేస్తున్నాడు.
ఆహా లేదనుకుంటాగా.
ఎవరెవరు ఏ కోరికలు తెచ్చి వస్తున్నారో అందరు రండి అని అడగండి.
సరే చిత్తము కదా ప్రభు. ఎవరే కానీ ఇన్నోళ్ళు ఎవరో ఇనోళ్ళు ఎవరో హరిశ్చంద్ర మహారాజు ఎవరైతే కానీ దానము ఒసగుతున్నారు, ఎవరైనా వచ్చి ఏ దానమైనా అడగవచ్చునయ్యా
ప్రధాని, అయోధ్య నగర రాజైనటువంటి హరిశ్చంద్రునికి ముని విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని
స్వామి. ఆహా ఆహా హరిశ్చంద్రుడు. ఆహా సరే చిత్తము కదా ప్రభు, నేను చెప్పి వస్తాను.
అలాగే
స్వామి మహాప్రభు,
ఏమిరా
విశ్వామిత్ర మహామునీంద్రుడు మన చింతకు వచ్చిన్నాడు కదా ప్రభు.
విశ్వామిత్ర మహారాజు?
ఆహా
ఓహో, ఆ మహానుభావుడు ముక్కోపి మన రాక ఆలస్యమైన అతను కోపించగలడు.
ఆహా అవునవును పదండి.
ఎక్కడ
అదిగో మునీశ్వర.
ఆహా, మౌనిస్తాడు మీ పాద పద్మములు ప్రణమిల్వాడు.
చల్లగా వర్ధిల్లుము హరిశ్చంద్ర.
ధన్యుడనైతి మౌనివరా, ధన్యుడనైతి మౌనివర తాముక దర్శన భాగ్యమగుటల్ మాన్యుడనైతి మీ క్రతువు మాన్యక చేసిన ధీరులయ్యా. కౌశిక మీరున కడకే తెలుసుట, కౌశిక మీరున
కడకే తెలుచుట కౌశిక మీరునా.
కడకే తెలుసుట కౌశిక మీరున
కడకే తెలుచుట కౌశిక మీరునా.
కడతేరే అగములు
కడకే
మారే అగములు
కౌశిక
కౌశిక మీరున కడకే తెలుసుట.
కౌశిక మీరునా కడకే తెలుచుట.
స్వామి, 260 ఏళ్ళు తపస్సు చేసిన తపోనిష్ట గరిష్టాత్ములు ఈనాడు నా అయోధ్యపురి పట్టణం రాకడ పావనమైంది స్వామి.
ఏమి మా యొక్క రాకడ వల్ల మా పాద పద్మముల వలన నీ యొక్క సమస్త అయోధ్య నగరము పావనమాయనని పలుకుతుంటివా?
అవును అవును స్వామి. మీరెందు వచ్చుట మిగుల
అది
వేగం మీరింతు వచ్చుట మిగుల శుభంబాయి తాపసోత్తమా.
మీరెందు
నా కోరిక పరిగించ కొరగూడ శుభము తాపసోత్తమా.
కోరిక
హరిశ్చంద్ర,
నా కోరిక. స్వామి, మీరు మా పట్టణానికి రావడంతో మా జన్మ పావనమైంది.
ఏమి
మీరు ఎందు నిమిత్తమై వచ్చారో చెప్పండి మహానుభావ.
హరిశ్చంద్ర, ఘనమైన ఒక కార్యమును కలిగి వచ్చింది రాజచంద్ర.
స్వామి,
ఘనమైన ఒక కార్యమును కలిగి వచ్చింది
నువ్వే
ఇది అయోధ్యకులముకు ఆనందం ఉంది రాజచంద్ర. హరిశ్చంద్ర, ఒక కార్యము అనగా ఒక పని నిమిత్తమై మీ వద్దకు ఏతెంచిన వాడను కదా,
స్వామి. స్వామి, మీకు మాట చెప్తాను.
చెప్పు.
ఈరోజు స్వప్నలక్ష్మి గారి 11 రోజుల కర్మ సందర్భంగా స్వప్న సంపత్ గారు తన తమ్ముడైనటువంటి అంజి గారు ఎంతో ధైర్యం చేసి ఇంత పెద్ద స్టేజ్ నిర్మించి ఇక్కడ ఈ ప్రదర్శనకు అనుమతించారు. సకల దేశాల సకల మన దాదాపుగా 3 జిల్లాల కళాకారులు ఇక్కడ రావడం జరిగింది. దీన్ని వీక్షించడానికి, తిలకించడానికి మన జగన్మోహన్ రావు గారు, మాజీ జెడ్పీటీసీ గారు, అప్పుడు జెడ్పీటీసీగా ఉన్నప్పుడు మన పల్లె ప్రాంతాలను పచ్చగా చేసి ఎంతోమందికి సేవలు అందించినట్టు మహానుభావుడు. ఈరోజు వీడికి వచ్చి మన ప్రదర్శన తిలకించింది కొద్దే కానీ మనందరినీ అభినందించి మనకు ఆర్థిక సాయం చేసే కొరకు ఈ కళకు ఆయన ఎప్పటి నుంచో కళాకారులు అంటే ఎంతో ఆనందం పడేవారు, ఎంతో ఇష్టం. ఎప్పుడు కూడా మన కళ ఇంటి పెట్టుకొని మనతోనే పని చేయించుకునేవారు, మన మన్ననలు పొందేవారు, మనం ఎంతో సాదరాభిమానాలతో గౌరవించేవారు. ఆయన మనకు ఆర్థిక సాయం చేసే కొరకు వేదిక మీదకి వచ్చి మనకు 2000 రూపాయలు బహుమతి ఇస్తారట. జోహారు సొప్పల లచ్చక్క గారికి.
అందరికీ నమస్కారం. పారుపల్లి గ్రామ పంచాయతీ అందరికీ, ముఖ్యంగా పారుపల్లి వేరు కాదు, ముత్తారం వేరు కాదు. గతంలో గ్రామ పంచాయతీ ముత్తారం పారుపల్లి ఒకటే ఉంటుండే. కానీ అన్నదమ్ముల లెక్క, అక్క చెల్లెల లెక్క అందరం కలిసి ఉండేవాళ్ళం. ఇక మీరు అందరూ కూడా నాకు కూడా అక్క చెల్లె లెక్క, అన్నదమ్ముల లెక్క ఈరోజు కూడా నేను భావించుకుంటున్నా. దురదృష్టవశాత్తు సరే, మరణం ఎవరికైనా తప్పది.
ఎంత పెద్ద మనుషులైనా చిన్న వయసు అనే తేడా ఉండదు. వారు మరణించేందుకు వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మేము కోరుకుంటా ఉన్నాం. మాకు గోస్కుల కొమురన్న గారు అప్పటి అంటే నిజంగా పచ్చి నిజం చెప్పాలంటే కొమురన్న గారు వారు అప్పుడు ఆ కాలంలో అంటే 35 ఏళ్ళ కింద, అంటే నేను 35 ఏళ్ళ కింద నేను సర్పంచ్, వారు సర్పంచ్ అని అప్పుడున్న దొరల సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పీపుల్స్ వారి ఉద్యమంలో అప్పుడు చాలా సిపిఐ, సిపిఎం పార్టీల తరఫున ఒక భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి మా గోస్కుల కొమురన్న అని చెప్పి నేను.